యువకులకి, మహిళలకి, పెద్దలకి అందరికీ కూడా వందనం. ముఖ్యంగా తమ్మిరెడ్డి శివశంకర్ గారు చాలా విషయాలు చెప్పారు కాబట్టి ఆయన చెప్పిన విషయాల్ని మళ్ళీ నేను రిపీట్ చేయకుండా కొత్త విషయాలు కొన్ని మీ ముందు పెడతాను. ముఖ్యంగా ఈ వరదలు రావడం, పంటలు కొట్టుకుపోవడం, లేకపోతే ఊర్లు మునిగిపోవడం ప్రతి సంవత్సరం మనం చూస్తుంటాం ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు. కానీ వరదలు వచ్చినప్పుడు వెంటనే ఏదో సత్వర నివారణ, రైతులు, ముఖ్యమంత్రులు వస్తారు, మంత్రులు వస్తారు, ఆదరిస్తారు, అయిపోతుంది. మళ్ళీ వరద వస్తే మళ్ళీ అదే పరిస్థితి. ఈ పరిస్థితి పేదలకే ఎందుకు వస్తుంది, గొప్ప వాళ్ళకి ఎందుకు రావడం లేదు? మీరు కొద్దిగా ఆలోచించాలి. ఎందుకంటే నది టౌన్లోంచి ప్రవహించదు, నది దాని రూట్లోనే అది ప్రవహిస్తుంటుంది. నది ఎప్పుడు కూడా పక్కదారులు పట్టదు, అడ్డదారులు తొక్కదు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ నది వర్షాలు లేనప్పుడు ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో ఆక్యుపై చేసి ఇల్లులు కడుతుంటాం. గతంలో మన ముఖ్యమంత్రి గారు ఏకంగా రాజధానిలో కొంత పోర్షన్ తీసుకెళ్లి నది మీద కట్టబోయారు. అటువంటి చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ నది అక్కడ జాగా లేక పట్టణాల్లోకి, మీ పొలాల్లోకి వస్తుంటుంది. అలాగే మనకి నదికి అడ్డగా ఆనకట్టలు కడుతుంటాం. ఆనకట్టలు కట్టినప్పుడు ఆ ఆనకట్టల్ని మెయింటైన్ చేయాలి ప్రాపర్గా, రాకపోతే గట్టు తెగి పొలాలు మునుగుతున్నాయి. అలాగే బహుదా నది మీద చిత్తూరు కడపకి తాగునీరు సాగునీరు గురించి కట్టిన 1960లో కట్టిన పించా డ్యామ్ మొన్న గుడిగట్టు కొట్టుకుపోయింది, ఒక 120 మీటర్లు మొన్న వరదకి. ఎందుకు కొట్టుకుపోయిందంటే విపరీతంగా ఇసుక అక్కడ తవ్వేసి తీసేశారు. తీసేయడం వల్ల గట్టు వీక్ అయ్యి ఒక 120 మీటర్లు కొట్టుకుపోతే కొన్ని ఊర్లు ఊర్లు మునిగిపోయినాయి తప్పు లేకుండా. వాళ్ళు నిద్రలో నిద్రలో చాలా ఇబ్బందులు పడ్డారు, లేచి పారిపోయారు రాత్రి రాత్రి. అలాగే ఇక్కడ సంగమేశ్వరంకి వస్తే కృష్ణా జిల్లాలో అవనిగడ్డ దగ్గర ఆ సంగమేశ్వరం లాకుల రిపేర్ల గురించి గత 5 సంవత్సరాలుగా ప్రజలకి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూనే ఉన్నారు. జన సైనికులు అక్కడ రెగ్యులర్గా గొడవ పెడుతూనే ఉన్నారు, ఈ లాకులు రిపేర్ చేయండి, లాకులు రిపేర్ చేయండి, సముద్రం నీరు దగ్గరకు వస్తుంది, ఇంటి నుంచి అటు పోకుండా తయారు చేసిన లాకుల్ని మరమ్మతులు చేయండి, దానికి ఎందు గురించి అయితే నిర్దేశించారో ఆ పని చేసి ఇటు చేయండి అంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు ఇది చెయ్యమని చెప్పి జనసేనతో కలిసి కూడా వైసీపీ ధర్నా చేసింది అధికారంలోకి రాకముందు. అధికారంలోకి వచ్చి 18 నెలలు అయ్యింది, ఆ రిపేర్లు చేయబట్టలేదు. ఆ సంగమేశ్వరం లాకులు రిపేర్ చేయకపోవడం వల్ల 50,000 ఎకరాల పంట నీరు మునిగింది. దానికి బాధ్యత కేవలం ముఖ్యమంత్రిది, ఈ వ్యవసాయ మంత్రిది, ఇరిగేషన్ మంత్రిదే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేస్తామని చెప్పి చెయ్యని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. ఎందుకంటే ఈయనకి సారా వ్యాపారం మీద ఉన్నంత ఇంట్రెస్ట్, సారా వ్యాపారం మీద ఉన్నంత ఇది రైతుల మీద లేదు. సొంత బ్రాండ్లు, ఒక రెడ్డి బ్రాండ్, రెండో రెడ్డి బ్రాండ్, మూడో రెడ్డి బ్రాండ్ అని చెప్పి సొంత బ్రాండ్లు పెట్టుకున్న రెడ్డి గారు రైతుల మీద ఏమి పట్టించుకోవడం లేదు. రైతుల్ని గాలికి వదిలేశారు. ఆయన వచ్చి ధర్నా చేసింది గాలికి వదిలేశారు. దివిసీమ ఇక్కడ ఎవరైనా కడతాడా? చంద్రబాబు నీకు బుద్ధుందా? దివిసీమ లాంటి అంటే దివీస్ ఫ్యాక్టరీ లాంటిది, దివీస్ ఫ్యాక్టరీ లాంటిది ఎక్కడ కట్టాలి? ఫార్మాసిటీలో కట్టాలి, పొలాల మధ్యలో కడతావా అని చెప్పి నిలదీసిన ఇతను ఇవాళ శంకుస్థాపన చేస్తానంటాడు. ఏ గడ్డి తిన్నాడు? అన్నం తినడం లేదు. ఈ వరి తింటే అలా మాట్లాడు. గడ్డి తిన్న ముఖ్యమంత్రి, గడ్డి తిన్న ముఖ్యమంత్రి బుద్ధి తెచ్చుకో. నువ్వే చెప్పావు, నేను చెప్తున్నాను ఈరోజు. ఈ ముఖ్యమంత్రి చెప్పారు ఇదివరకు, ఇది చేస్తున్న తప్పు, గడ్డి కరుస్తున్నాడు చంద్రబాబు నాయుడు, నేను వస్తా ఇచ్చేస్తానని చెప్పి, ఇవాళ తగుదమ్మా అని చెప్పి ఆ దివీస్ని తీసుకెళ్లి ఆ పొలాలను నాశనం చేయడానికి వెళ్తున్నాడు. ఈ రైతును నాశనం చేసి, పొలాలను నాశనం చేసి గడ్డి తింటుంటే ముఖ్యమంత్రిని గడ్డి తింపేంత వరకు మేము నిద్రపోం. జన సైనికులు, వీర మహిళలు అందరూ కలిసి పోరాడతాం. అలాగే వెంకటగిరిలో బంగారుపేటలో మొన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. అక్కడ మగ్గాలు, అక్కడ చేనేత కార్మికుల తాలూకా పరిస్థితులు చూస్తే ఎంత దయనీయంగా ఉన్నాయంటే, బాబు నువ్వు వచ్చావు చూడడానికి, మాకు ఏ న్యూస్ పేపర్లో వార్తలు రావు, ఏ టీవీలో చూపించరు, సాక్షి వాళ్ళు సాక్ష్యం చెప్పరు, మా బతుకులు ఇలా నీళ్ళల్లో మగ్గిపోతున్నాయని చెప్పేసి ఆ మగ్గాన్ని పట్టుకొని ఏడుస్తున్న వారిని ఓదార్చి మీకు న్యాయం చేస్తాం, తప్పకుండా మీ పరిస్థితిని జాతీయ దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. నిన్న 28 ఛానల్స్ లో ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్న అన్యాయాన్ని జాతీయ మీడియాలో చూపించడం జరిగింది. ఇది కేవలం జరిగిందంటే కారణం పవన్ కళ్యాణ్ గారు దాని మీద దృష్టి పెట్టడం వల్ల జరిగింది. ఏదైనా పరిస్థితి ప్రాబ్లం ఉందంటే అది పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తేనే సాల్వ్ అవుతుందని. అది టీచర్ల సమస్య కానీ, పూజారుల సమస్య కానీ, వికలాంగుల సమస్య కానీ, రైతుల సమస్య కానీ, వివిధ కార్పొరేషన్ల సమస్యలు కానీ, బీసీల సమస్యలు కానీ, ఎందుకు ప్రజలు ఇసుక గురించి కానీ ఎందుకు ప్రజలందరూ పవన్ కళ్యాణ్ గారు వెంటబడుతున్నారు? మీరు తెలుసుకోండి. మీరు కానీ త్వరలో మేలుకోకపోతే మీ పదవీ కాలం పూర్తిగా ఉండే పరిస్థితి లేదు. మీకు చెప్తున్నా ముఖ్యమంత్రి గారు, మీ పదవీ కాలం పూర్తి అయినంత వరకు మిమ్మల్ని కూర్చోనేమో. మీరు ప్రజాసేవ చేస్తే ఉంటారు, చేయకపోతే మిమ్మల్ని ఎలా దించాలో మాకు తెలుసు, మీరు దిగిపోతారు. మీరు అవినీతి ముఖ్యమంత్రి అయి ఉండి అవినీతిని అరికడతామని స్టేట్మెంట్లు ఇస్తారు. ఇదివరకు ఏం స్టేట్మెంట్ ఇచ్చారండి? ఇక్కడ దివీసులు కట్టడానికి వీల్లేదన్నారు, అక్కడ కడుతున్నారు. ఇక్కడ విశాఖపట్నం కాలుష్యం అయిపోయింది, దాని గురించి ఏమైనా పట్టించుకున్నారా మీరు? విశాఖపట్నం రాజధాని కట్టే ముందు విశాఖపట్నం కాలుష్యం తగ్గించండి. విశాఖపట్నం కాలుష్యం మీద నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ అతను మన సముద్ర జీవరాశుల వల్ల కోట్ల లక్షల కోట్ల నష్టం వస్తుందంటున్నారు. మీరు వందల కోట్ల గురించి అని చెప్పి లక్షల కోట్లు తగలబెట్టి ఇదివరకు ముఖ్యమంత్రి పాతాళం వెళ్ళిపోయాడు, మీరు అదే దూరంలో పరిగెడుతున్నారు, మీరు పాతాళానికి వెళ్ళిపోతారు. మిమ్మల్ని పాతేస్తాం, మీకు చెప్తున్నా. ఇవాళ మీరు ఏమనుకుంటున్నారంటే మా ఇష్టం అనుకుంటున్నారు, మీ ఇష్టం కాదండి.
ప్రజా సంక్షేమమే మీ పరమావధి కావాలి. అది కానప్పుడు మీకు బతికే హక్కు లేదు, పాలించే హక్కు లేదు. మిమ్మల్ని ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తాం, ఇది ఏం అనుమానం లేదు. ఎందుకంటే ఒకసారి పవన్ కళ్యాణ్ గారు, మీరు చాలా మంది అనుకుంటారు రెండు చోట్ల ఓడిపోయారు, రెండు చోట్ల ఓడిపోయారు. ఆయన ఓడిపోయింది ప్రజలు గెలిపించడానికి, ప్రజలకు తెలియజెప్పడానికి. ప్రజలు బాధలు పడితే కానీ వాళ్ళ కష్టాలు వాళ్ళకి తెలియవు. ఒకసారి ఓడిపోయారంటే ఎందుకు ఓడిపోయారని ప్రజలు చూస్తే ఎవరు గెలిచారండి అక్కడ? ఎవరు గెలిచిన ఎమ్మెల్యేకి ఏమైనా బుద్ధి ఉందా? ప్రజలు ఎన్నుకున్నారు ఆయన్ని, డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటూ వచ్చారు. ముఖ్యమంత్రి కంపేర్ చేయడానికి పవన్ కళ్యాణ్ గారిని అక్కడ గెలిచిన రెడ్డి గారిని కంపేర్ చేయగలరా మీరు? ఏ విషయంలో కంపేర్ చేస్తారు? ఏ విషయంలోనే కంపారిజన్ లేదు. కానీ ఎందుకు ఆయన ఓడిపోతున్నాడు, ఎందుకు ఈయన గెలుస్తున్నారు ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇటువంటి వాళ్ళు వస్తే భవిష్యత్తు లేదు అని చెప్పేసి. అలాగే యువతకి ముఖ్యంగా మనం తింటున్న అన్నం ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు. మన నదులు కాలుష్యం అవుతుంటే చూస్తూ ఊరుకుంటారు. మన పంట పొలాల్లో విషాలు, రసాయనిక ఎరువులు వేస్తుంటే చూస్తూ ఊరుకుంటారు. వాళ్ళకి తెలియడం లేదు వాళ్ళు ఏం తింటున్నారు. మన ఒంటిలో మన చాలా మంది కిడ్నీ రోగంతో బాధపడుతున్నారు. కారణం ఏంటి? మన వ్యవసాయంలో మనం యూరియా వాడటమే. ఆ యూరియా వ్యవసాయ ఉత్పత్తుల ద్వారా మన కడుపులోకి వెళ్ళి మనకి ఇబ్బంది పెడుతుంది. అలాగే రైతులు మంచి పంట పండిస్తే, యూరియా లేకుండా పంట పండిస్తే ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆ ఖర్చు భరించడానికి మాకు ఇష్టం లేదు. హాస్పిటల్ ఖర్చులైనా భరిస్తాం కానీ ఈ ఖర్చులు భరించడానికి ఇష్టం లేదు. మనం చేయాల్సింది మంచి నీరు, మంచి గాలి, మంచి భూమి. మన వాతావరణం స్వాతంత్రం రాకముందు మనకి ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ వాళ్ళు ఈ మూడు దోచుకెళ్ళలేదు. మన సంపదను దోచుకెళ్లారు కానీ మన సహజ వనరులు, సహజ సంపదను దోచుకెళ్ళలేదు. ఈ గాలి, నీరు, వాతావరణం అన్ని కూడా చక్కగా ఉండేవి బ్రిటిష్ టైంలో పాలన మనకి చేతికొచ్చేటప్పుడు. కానీ మన నాయకులే తెలియక ఏం చేస్తున్నారో తెలియక మన ప్రకృతి వనరులను నాశనం చేసుకుంటున్నారు. మైనింగ్ మాఫియా, ఇసుక మాఫియా, ఇంకా పొల్యూషన్, రకరకాల కర్మాగారాలు పెట్టి ఆ కాలుష్యాన్ని అంతటిని కూడా నీటిలోకి వదిలేసి ఆ జలం కాలుష్యం అవడం వల్ల ప్రజల ఆరోగ్యాలు పాడై ఇప్పుడు ఇవాళ ఏలూరులో ఒక కొత్త రకం వ్యాధి వచ్చింది. ఎందుకు వచ్చిందండి? కేవలం నీటి కాలుష్యం వల్ల వచ్చింది. యువత ఇది తెలుసుకోవాలి. తెలుసుకోనంతకాలం మనం నష్టపోతుంటాం. నేను ఇక్కడ చెప్పింది, ఇక్కడ రైతుల గురించి మాట్లాడమంటే వీళ్ళు ఎందుకు పర్యావరణం గురించి మాట్లాడుతున్నారంటే నాకు తెలిసింది పర్యావరణమే. ఎందుకంటే పర్యావరణం బాగుంటే రైతు బాగుంటాడు. రైతుకు సాయం చేయక్కర్లా. మనం చేసిన పొరపాట్ల వల్ల రైతు నష్టపోతున్నాడు. ఇవాళ మనం ఇల్లులు కట్టుకోవడం వల్ల, నదీ పరివాహక ప్రాంతంలో మనం ఇల్లులు కట్టుకోవడం వల్ల వాళ్ళ పొలాలు మునిగిపోతున్నాయి. ఇది గమనించాలి మనం. కాబట్టి రైతుకు ఏ రకంగా సాయం చేయాలో తెలుసుకోవాలంటే ఆ రైతుల దగ్గర నెలకు ఒకసారి మన యువతంతా వెళ్ళి కూర్చునే కార్యక్రమం చేద్దాం, జై కిసాన్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం రూపొందిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. యువతని సమాజంతో అలాగే సమస్యలతోటి జోడిస్తే తప్ప యువత దేశాన్ని ముందుకు నడిపించగలదు. కానీ ఈ ముసలోళ్ళు, ఈ లంచగొండి నాయకులు వీళ్ళ వల్ల కాదు. ఎప్పుడైనా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కును సాధించుకున్నామంటే కేవలం యువత వల్ల సాధ్యమైంది. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కాపాడుకునే బాధ్యత యువత మీద ఉంది. ఎందుకంటే 65% యువత ఉన్నారు మన రాష్ట్రంలో. 65% యువత ఉన్నప్పుడు వాళ్ళు కావాల్సిన వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలి, వాళ్ళు కావాల్సిన వాళ్ళు మంత్రులు కావాలి, వాళ్ళు కావాల్సిన వాళ్ళు అధికారులు కావాలి తప్ప ఇష్టం వచ్చినట్టు తప్పులు చేస్తే చూస్తూ ఊరుకోవద్దు.
ఇప్పటికే చాలా మంది కంప్లైంట్లు ఇస్తున్నారు ఇసుక మాఫియా మీద, వాటి మీద, వాళ్ళ మీద ప్రభుత్వం అటాక్ చేస్తుంది. ఇవన్నీ మేము గమనిస్తున్నాం. త్వరలోనే మంచి బృహత్తర కార్యక్రమంతో ప్రజల ముందుకు వస్తున్నాం. అన్నిటికన్నా ముందు ఏంటంటే తక్షణమే ఈ రైతులకి, ఇప్పుడు ఈ నివార్ తుఫాన్ బాధితులకి తక్షణమే ₹10,000 రూపాయలు ఎకరానికి చెల్లించాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డిమాండ్ కోసం ఈ రోజు సామూహిక నిరాహార దీక్ష ఇక్కడ చేయడం జరుగుతుంది సాయంత్రం 5 గంటల వరకు. ఇది మీడియా మిత్రులందరూ కూడా దయచేసి ఇది ప్రజల వద్దకు పూర్తిగా తీసుకెళ్ళండి. రైతుల బాధలను మీడియా ప్రజలకు తీసుకెళ్ళాలి. మీడియా యువత కలిస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఇందు మూలంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you. జై కిసాన్.
భారత్.